ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 గంటల తర్వాత ఒక షాక్ తగులుతుంది. ఆ షాక్ ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? అలాగే ఎటువంటి దేవతారాధన Tula rasi వ్యక్తులకి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ Tula rasi శుక్ర గ్రహాధిపత్యం కలిగింది. సమతుల్యత వీరి యొక్క స్వభావం, అందంపై, కళలపై, ఆకర్షణీయంగా కనిపించటంపై ఆసక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకునే తత్వం Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రేమలో నిజాయితీ అధికంగా ఉంటుంది. కానీ మధ్యలో నిర్ణయాలు తీసుకోవటంలో ఆలస్యం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారు ఎప్పుడు కూడా అపజయాలను చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీ దినఫలాలు చూసే ముందు గ్రహస్థితి వీరికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు బుధవారం కావటం వల్ల బుధగ్రహ ప్రభావం అనేది Tula rasi వారిపైన అధికంగా ఉంది. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని రాహు దృష్టి Tula rasi వారిపైన అధికంగా ఉంటుంది. 7వ ఇల్లు అంటే సంబంధాలు, భాగస్వామ్యం మీద మంగళగ్రహ ప్రభావం అనేది కూడా ఉంటుంది. అయితే ఉదయం పనులు చురుగ్గా జరుగుతాయి. ఉత్సాహంతో పనులను పూర్తి చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం ఒక చిన్న వాదన జరుగుతుంది. అది ఎవరితో అయినా కావచ్చు, అంటే కుటుంబ సభ్యులతో కానీ బయటి వ్యక్తులతో కానీ ఒక చిన్న వాదన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ వాదన కారణంగా కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సాయంత్రం ఆర్థిక విషయాలు మెరుగవుతాయి. అయితే ఈరోజు మీరు ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. రాత్రి 9 గంటల తర్వాత మాత్రం ఒక అనుకోని షాక్ మీకు తగలబోతుంది. అంటే ఆ షాక్ ఏ విధంగా అయినా ఉండొచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, ఉద్యోగ వ్యాపార ఫలితాలు కావచ్చు, ఆ షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఒక అనుకోని ఆదేశం రావచ్చు. వ్యాపారంలో భాగస్వామి వెన్నుపోటు పొడవవచ్చు. ఆర్థిక నష్టానికి సంబంధించినటువంటి ఒక వార్త మీరు వినొచ్చు. ప్రేమలో అనుమానాలు పెరగొచ్చు. భార్యాభర్తలకి వాగ్వాదం జరగవచ్చు. కుటుంబంలో ఒక వ్యక్తి ఏదైనా రహస్యాన్ని బయటపెట్టవచ్చు. ఈ రోజు రాత్రి 9 గంటల తర్వాత Tula rasi వారికి అనుకోని ద్రోహం కానీ లేదా మీరు ఊహించని ఒక నిజం బయటపడటం కానీ జరుగుతుంది. అంటే ఈ షాక్ ఎన్నో రకాలుగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఉండొచ్చు. కొంతమంది జీవితంలో మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేసిన నిజం బయటపడటం, అలాగే మరొకరి విషయంలో కుటుంబంలో దాచిన రహస్యం వెలుగులోకి రావటం, ఆర్థికంగా ఒక నష్టం జరగటం, అలాగే ఒక ముఖ్యమైన సంబంధం పాడవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఈ యొక్క షాక్ మీకు తగిలే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే దీనికి జ్యోతిష్య కారణాలు కూడా ఉన్నాయి. చంద్రుడు వృశ్చికంలో ఉండటం వల్ల భావోద్వేగాలు గరిష్టంగా ఉంటాయి. మంగళగ్రహ ప్రభావం కారణంగా వాగ్వాదం జరుగుతుంది. శని రాహు దృష్టి వల్ల షాక్లు, అనుకోని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. డబ్బు పోవటం కానీ, పెట్టుబడి నష్టం కానీ దీనికి సంబంధించి వార్త వినొచ్చు. సోదరుడు లేదా మీ యొక్క స్నేహితుడు మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీ యొక్క ప్రేమ భాగస్వామి ఏదైనా నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టవచ్చు. ఆరోగ్య విషయంలో ఒక్కసారిగా ఏదైనా ఆరోగ్య సమస్య రావటం, అలసట మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆధ్యాత్మికంగా ఒక గురువు కానీ మిత్రుడు కానీ మాటలతో మిమ్మల్ని గాయపరచడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఆ షాక్ తగిలే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క షాక్ ఏదైతే ఉందో మీలో భయాన్ని కలిగించవచ్చు. కానీ దీనివల్ల మీరు జాగ్రత్తగా మారుతారు. ఇక ముందు ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ అంశాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏది తప్పు ఏది ఒప్పు అనే అవగాహన మీకు ఖచ్చితంగా వస్తుంది. నమ్మకాన్ని ఎవరికీ సులభంగా ఇవ్వకూడదనే విషయాన్ని, అటువంటి గుణపాఠాన్ని మీరు ఈ షాక్ కారణంగా నేర్చుకోబోతున్నారు. ఈ సంఘటన ఒక కర్మ పరిణామం అనే చెప్పుకోవాలి. గతంలో మీరు ఇతరుల విశ్వాసాన్ని వంచించటం వల్ల ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు అనే విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకంటే దేవతలు దీనికి సంబంధించి ఒక హెచ్చరికను మీకు ఇస్తున్నారు, జాగ్రత్తగా ఉండమని. అయితే మహాభారతంలో కృష్ణుడి సలహా వినకపోవటం వల్ల పాండవులు షాక్ ని అనుభవించారు. అలాగే తులారాశి వారు కూడా హెచ్చరికా సంకేతాలను పట్టించుకోకపోతే ఈరోజు మీకు ఒక షాక్ అయితే తప్పదని చెప్పుకోవాలి. రాత్రి 9 గంటలకు ముందు శుక్రగ్రహ పూజ చేయాలి. ఇది శుభప్రదమైన ఫలితాలను అందజేస్తుంది. లాల్ చందన దీపం వెలిగించడం మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు వచ్చినప్పుడు వారితో స్పష్టంగా మాట్లాడండి. వెనకాల వారిని తిట్టుకోవటం కానీ, వెనకాల వారిపై నిందలు వేయటం కానీ చేయకుండా ఏదైనా సరే ఓపెన్ గా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఇటువంటి వాగ్వాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ షాక్ తర్వాత మీరు కొత్త ఆరంభాన్ని మొదలు పెడతారు. సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆర్థిక నిర్ణయాలు బలంగా తీసుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క షాక్ ఏదైతే ఉందో అంటే సెప్టెంబర్ 24వ తేదీ తులారాశి వారి యొక్క జీవితంలో రాత్రి 9 గంటల తర్వాత అనుకోని షాక్ అయితే తప్పదు. కానీ అది మొత్తం ప్రతికూలమని కూడా చెప్పలేం. సగం సానుకూలంగా సగం ప్రతికూలంగా కూడా ఉండవచ్చు. మోసం బయటపడటం, ఆర్థిక నష్టం లేదా ఒక వ్యక్తి యొక్క నిజస్వరూపం వెలుగులోకి రావటం, ఇలా ఏదో ఒక కీలకమైన మలుపు మాత్రం ఈ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఇక మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు చాలా కాలం నుండి మొదలు పెట్టాలి అనుకున్నటువంటి ఒక పనిని ఈ రోజు మొదలు పెట్టబోతున్నారు. అలాగే చాలా కాలంగా మధ్యలో వదిలేసినటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి పురుషులు మీరు కార్యాలయంలో ఒక గుర్తింపునైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. స్త్రీలు మాత్రం కార్యాలయంలో పై అధికారుల ద్వారా ఒక మాట పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశికి చెందినటువంటి గృహిణులు ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపార విస్తరణకు సంబంధించి, ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ఈ రోజు తీసుకోబోతున్నారు. చాలా కాలం నుండి కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించడం లేదని మీరు మదన పడుతున్నట్లయితే ఈరోజు వారు మీకు చక్కటి సపోర్ట్ ని అందజేస్తారు. వారిచ్చిన ఒక సలహా మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పే అవకాశాలను కూడా చూపిస్తుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం ఏదైతే ఉందో 100% మీకు నచ్చకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో రాజీ పడాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒకటికి 2 సార్లు ఆలోచించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏ పని కూడా మీరు మొదలు పెట్టకూడదు. దీని కారణంగా అత్యుత్తమమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే తులారాశి వారు శివారాధన చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా వీరికి వస్తాయి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మీరు మీకు తోచినంతలో ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.